7వ తారీఖు ఉండకొచ్చి మరి తను ఎవరో కన్న పిల్లలను తనెత్తుకొని ముద్దాడినట్టు మొత్తం కూడా కేసీఆర్ ప్రభుత్వంలో చేపట్టి ప్రారంభించే దశకు వచ్చిన వాటిని ప్రారంభం చేసి కేసీఆర్ పేరు చెప్పకుండా తమ ప్రభుత్వమే ఇవన్నీ నిధులు ఇచ్చి సాధించినట్టు గొప్పలు చెప్పుకుని పోయినటువంటి తీరు విచిత్రంగా ఉంది. ఏడాది పాలనలో అన్ని వర్గాలను నాశనం చేసిండు. తెలంగాణ సమాజం అంతా కూడా ఇవాళ తిరుగుబాటుకు వచ్చే పరిస్థితి వచ్చింది. సబ్బండ వర్గాలను సంక్షేమ కార్యక్రమాలు ఇస్తామని చెప్పి 6 గ్యారంటీల పేరు మీద మోసం చేసిండు. ఇవాళ రైతులకు ఒక అధ్వానమైన పరిస్థితి వచ్చింది. దీనికి తోడు నిన్న నల్గొండలో ఆయన ప్రారంభం చేసినటువంటి మొదలు ప్రారంభం చేసినటువంటి బ్రాహ్మణ వెల్లెంలకు ఎప్పుడో 2007లో రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేస్తే వీళ్ళ హయాంలో తట్టెడు మట్టి తీయలే. తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాక 627 కోట్ల అంచనాలతోటి 469 కోట్లను నిధులిచ్చి మరి అలా అటు ఎలక్ట్రిసిటీ పనులు కానీ మట్టి పని కానీ చేసి ట్రయల్ రన్ చేసినాం. ఆల్రెడీ ట్రయల్ రన్ చేసి నీళ్ళు వదిలిపెట్టి చూసి ప్రారంభ దశలో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది, మా ప్రభుత్వం లేదు. దాన్ని వాళ్ళు వచ్చి ప్రారంభం చేసి మేమేదో చేసినామని చెప్పుకోవటం. ఆయన చిరుమర్తి లింగయ్య శాసనసభ్యుడు ఉన్నప్పుడే ట్రయల్ రన్ చేసినాం. అదే 2 పంపులు మళ్ళా నిన్న ట్రయల్ రన్ చేసి తర్వాత యాదాద్రి పవర్ ప్లాంట్ను కేసీఆర్ మానస పుత్రిక అయినటువంటి పవర్ ప్లాంట్ను 30,000 కోట్ల రూపాయలను వెచ్చించి దగ్గర దగ్గర 4,000 మెగావాట్ల ఉత్పత్తి చేసే సామర్థ్యాన్ని మా నల్గొండ జిల్లాకు జగదీష్ రెడ్డి గారు కరెంటు మంత్రిగా ఉన్నప్పుడు మంజూరు చేసి దగ్గర దగ్గర 85% పూర్తయింది ఆ యాదాద్రి పవర్ ప్లాంట్. దాన్ని తీరా రెండో యూనిట్ నిన్న ప్రారంభించే స్థితికి తీసుకొచ్చినాం. అది కేసీఆర్ వల్లనే మొదటి 800 యూనిట్లు కానీ ఇప్పటి 800 1600 మెగావాట్లు దాన్ని కూడా కేసీఆర్ పుణ్యమే, బీఆర్ఎస్ ప్రభుత్వం పార్టీ పుణ్యమే. అక్కడ కూడా కేసీఆర్ మాట తీసుకురాకపోవడం, నల్గొండలో ఈయన వేల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి అటు సాగునీరు కాళేశ్వరం నీళ్లు 2.5-3 లక్షల ఎకరాలకు సూర్యాపేట, తుంగతుర్తి, కోదాడుకు తీసుకొచ్చి బస్వాపురం ద్వారా ఆ వైపు ఆలేరు, భువనగిరికి నీళ్లు తీసుకొచ్చే కార్యక్రమాన్ని చేసి ఇటు దేవరకొండ, మునుగోడు నియోజకవర్గాలకు కూడా మరి ఇబ్రాహీంపట్నం ఆ ప్రాంతం నుంచి రంగారెడ్డి ఎత్తిపోతల, నల్గొండ ఎత్తిపోతల పథకాన్ని తీసుకొచ్చేయాల జగదీష్ రెడ్డి నాయకత్వంలో ఈ జిల్లాలో కేసీఆర్ ఆధ్వర్యంలో సాగునీరు, త్రాగునీరు, కరెంటు అన్నీ కూడా నల్గొండ జిల్లాకు తీసుకొచ్చినాం. 50-60 ఏళ్ల కాంగ్రెస్ పాలనలో చేయని పనులు మేము 10 సంవత్సరాల్లో చేసినాం. ఇవాళ సిగ్గు లేకుండా వెంకరెడ్డి గారు కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి మరి చెప్పే మాటలు ప్రజలు నవ్వుకుంటారు. దానికి తోడు రేవంత్ రెడ్డి గారు ఇంకా ముఖ్యమంత్రి అయింది మర్చిపోయి పిచ్చి మాటలు మాట్లాడతారు. మా నాయకుడు జగదీశ్వర్ రెడ్డి గారిని పరుష పదజాలంతో మాట్లాడటం మానుకోమని మేము చెప్తున్నాం. నిన్న ఏందా నువ్వు జగదీశ్వర్ రెడ్డి గారిని ఉద్దేశించి ఈ జిల్లాలో 12 సీట్లకు 11 మేము గెలిచినాం, ఒక ఏకలింగం ఒకటి గెలిచిండు అని చెప్పి అభయాలు చేసే మాటలు. జగదీశ్వర్ రెడ్డి ఏకలింగం కాదు, AK-47 అని చెప్తున్నాం మేము. అటువంటి నాయకుడు ఈ జిల్లాలో కాదు, ఉద్యమకారుడు. 14 ఏళ్ళు ఉద్యమంలో తెలంగాణ కోసం పోరాడినవాడు. పోయిన ఎన్నికల్లో కూడా మేము 12కు 12 సీట్లు ఉన్నాం, 11 సీట్లు గెలిచినాం. చిరుమర్తి లింగయ్యతో 12 సీట్లు ఉన్నాం. రాజకీయాల్లో గెలుపోవటములు సహజం ఉంటాయి, కానీ ఏదో మేము ఉన్నామని చెప్పి బల్పును చూసుకొని వాపును చూసుకొని బల్పు అనుకునేటువంటి నీ తత్వాన్ని విడనాడాలే రేవంత్ రెడ్డి అని సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నాం. ఇవాళ జిల్లాలో ఏ అభివృద్ధి జరిగినా జగదీష్ రెడ్డి వల్ల, కేసీఆర్ వల్లే జరిగింది, బీఆర్ఎస్ పార్టీ వల్ల, మా ఎమ్మెల్యేల వల్లే జరిగింది. అంతే తప్ప నువ్వు నిన్న నల్గొండకు వచ్చినావు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి మెడికల్ కాలేజ్ అడిగి, డెంటల్ కాలేజ్ అడిగిండు, దాని మీద సపోర్ట్ చేయలేదు. ఇంకా బ్రాహ్మణ విలేములకు నిధులు ఇచ్చే విషయం మాట్లాడలేదు, యాదాద్రి పవర్ ప్లాంట్కు నిధుల గురించి మాట్లాడలేదు, అక్కడ మెడికల్ కాలేజీల విషయంలో నిధుల గురించి ఒక్క మాట మాట్లాడలేదు. ఏమైనా మేము చేసిన పనులను ప్రారంభం చేసి నీ పేరు చెప్పుకొని చేసుకునేటువంటి విధంగా నటించిపోయినావు తప్ప నీది ప్రజాపాలన కాదు, ప్రజా వ్యతిరేక పాలన ఇది పాలన. అందుకని జగదీశ్వర్ రెడ్డి గురించి ఇప్పటికీ అనేక సార్లు నోరు పాడేసుకున్నాం. గతంలో మూసీ పర్యటనలో కూడా నోటుకొచ్చినట్టు మాట్లాడినావు కేసీఆర్ను, జగదీశ్వర్ రెడ్డిని. నీ అటవిక భాష మానుకో, మా భాష అందరికీ వస్తుంది, కానీ అది మా నైజం కాదు. బీఆర్ఎస్ పార్టీ మా నాయకుడు కేసీఆర్ మాకు అటువంటి భాష నేర్పలేదు.
కాబట్టి నువ్వు వచ్చిన పని ఏందో చేసుకొని ఇంకా నల్గొండ జిల్లాకి ఏమన్నా నీకు 11, 12, 11 సీట్లు వచ్చినాయి, ఒక 5-10 వేల కోట్లు ఏమైనా ప్రకటించరాదు?
రూపాయలు.
ఇవాళ వడ్ల కొనుగోలు జరుగుతలేదు, కరెంట్ ఉండే పరిస్థితి లేదు, చెరువులు సరిగా నింపలేదు, రోడ్లకు మేము చేసిన రోడ్లకు ప్యాచ్ వర్కులు కూడా చేయలేదు మీరు. మొత్తం జిల్లాని అస్తవ్యస్తం చేసిండ్రు. అది వదిలిపెట్టి ఎప్పుడో సరే మేము సరిగా పరిపాలన ఏదో ప్రజలకు ఏదో అనిపించింది, మమ్మల్ని పక్కకు పెట్టారు, రైట్. ప్రధాన ప్రతిపక్షంగా ప్రజల పక్షాన మేము పోరాటం చేస్తున్నాం. అది వదిలిపెట్టి జగదీష్ రెడ్డి గారి మీద నోరు పారేసుకొని, కేసీఆర్ మీద నోరు పారేసుకొని, ఓ పక్క కేసీఆర్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు, మళ్ళీ కేసీఆర్ని ఆహ్వానిస్తావు. నీలాంటి చిల్లర వ్యక్తి ముందల మాట్లాడలేక ఏది మాట్లాడితే ఏం మాట్లాడతాడనే ఆయన పెద్ద తరా ఉంటుంది, ప్రజలకు అర్థం కావాలని ఉంటుంది. ఇవాళ తెలంగాణలో కేసీఆర్ మార్కు ఉండొద్దు అనుకుంటున్నావు, కానీ నీ జేజమ్మ తరం కాదు కేసీఆర్ మార్కును తొలగించడానికి. బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ పార్టీ, లక్షల మంది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు తెలంగాణ వాదులు తెలంగాణను సాధించుకొని తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టుకొని గౌరవించుకుంటుంటే ఆ స్థానంలో మళ్ళా ఒక విగ్రహాన్ని గాయించి నీ చేయి గుర్తు కనపడేటట్టు మళ్ళా ఒక కపట నాటకం ఆడుతున్నావు. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. నువ్వు ఎన్ని చేసినా నీ పరిపాలన ప్రజలు క్షమించే రోజులు లేవు. ఏడాదికే నీ 5 సంవత్సరాల కంటే ఎక్కువ వ్యతిరేకత నీకు వచ్చింది కాబట్టి నువ్వు నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడు రేవంత్ రెడ్డి అని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం.